నమస్తే, welcome to today18news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని యాదవ సంఘం భవనం నందు నేషనల్ ఉమెన్ రైట్స్ రిజిస్ట్రేషన్ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు రేగుంట ప్రవీణ్ కుమార్, మంచిర్యాల జిల్లా జాయింట్ సెక్రటరీ బత్తిని కృష్ణ, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సభ్యులకు గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రెసిడెంట్ మల్లెపల్లి రాజనర్సయ్య, ఉపాధ్యక్షులు పస్తం ఆంజనేయులు, జనరల్ సెక్రటరీ గాడిపల్లి వెంకటేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు National Human Rights and Justice Movement ఆధ్వర్యంలో స్టేట్ ప్రెసిడెంట్ సయ్యద్ సిద్దిరాజ్ గారి ఆదేశాల మేరకు కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు రావడం జరిగింది. మన స్టేట్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నర్సయ్య మల్లెపల్లి రాజనర్సయ్య గారికి తను పిలవడం జరిగింది. స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పడంతో నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడికి ఐడి కార్డు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు సహకారం చేయాలని స్టేట్ సహకారం.